అరుణా, ఈ కాడికి వెళ్ళి నీ కొడుకు లెక్క కొడుకు లెక్క దాదుకోవాలి నీ తమ్ముని, నీ తోడ పుట్టిన చెల్లెని బిడ్డ లెక్క చూసుకుందాం.
అయ్యో ఆ అవునయ్యా.
నీ చేత అన్నది కచ్చిరి బయటికి పోతానని ఏనాడు భర్త చెప్పంగానే భార్య అరుణవతి కళ్ళ చూసింది. నాదా ఆగవయ్య అన్నది.
ఏ అయ్యో నాదా, ఇన్ని రోజుల బట్టి మనం భార్య భర్తల లెక్కన ఉన్నామయ్యా.
ఏందమ్మా?
అవునవునవునవును.
ఇప్పుడు మన ఇద్దరం గట్టనే ఉంటే నా చెల్లె బతకదు, నా తమ్ముడు బతకడే నాదా.
ఉండాలి మరి.
అంటే కాదు కానీ ఇన్ని రోజులు భార్య భర్తల లెక్కన ఉన్నారు. ఈ పీకాడికి వెళ్ళి భార్య భర్తల లెక్కన ఉంటే చెల్లె బతికే తమ్ముడు బతికే అంటారు. మరి ఎట్లుంటారు? అవ్వ కొడుకులు లెక్కన ఉంటారా?
కాదయ్యా, అన్నదమ్ముల లెక్కన ఉండాలి, అన్నయ్యలే లెక్కన ఉండాలి, అన్నయ్యలే లెక్కన
అన్నదమ్ములా అంటే మరి నువ్వు ఆడి పుట్టువాడో నువ్వు ఊడితివి, నీ పుట్టువాడో ఆడిదే, జంగల్లో మా ఊరు పిల్లి పుట్టువాడు ఊడితివి, నువ్వు ఆడదానివే ఆడు మోగోడే, అన్నదమ్ము
కాదవ్వా,
గట్ల గాలి
నువ్వు ఆడదే ఆడిని మరి నీ మొగడు మోగోడే, మరి అన్నదమ్ముల లెక్క కలిసి ఉంటారు చెప్పు.
కాదు, అన్నయ్యల లెక్కన కలిసి ఉండన్నయ్యా
ఎందుకు అంటే రేపటి కాలం నా కడుపు లోపల కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టిన నా తమ్ముని ప్రేమ ఉండదు, నా చెల్లెని ప్రేమ ఉండదు.
ప్రేమ. ఆ
నాదా కొడుకులు లేకున్న కొడుకులు దాదుకోమన్న, బిడ్డలు లేకున్న బిడ్డలు దాదుకున్న నాదా మన లోకాన్ని చూడనే భార్య భర్తలం గాని నాదా లోకాన్ని చూడనే భార్య భర్తలు ఇంటి లోపల అన్నయ్యలు లెక్క కలిసి ఉందామని ఏనాడు భర్తకు దండం పెట్టను.
ఓహో
అన్నం తిన్న రాజు కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను, ధర్మం చేస్తాను. క్షత్రియ మహారాజు క్షత్రియ మహారాజు సంగతి కచ్చిరి కాడ ఉండని గాని
ఏడేడు మెడల్లా గలి ఏడు విధల కన తల్లి చూసినవా గా తల్లి అరుణవతి దేవి. ఆ తమ్ముడు రక్తశీల రాజుని ఎంచంగా పెంచంగా ఇంతే ఇంతే ఆ తమ్ముడు మాత్రం ఐదేళ్ల తమ్ముడు ఎప్పుడు పెరిగిండో ఆ తమ్ముడిని తీసుకుపోయి ఇద్దరు హై స్కూల్ బల్లల్లా పడగొట్టేస్తానన్నదే నావా. హర్రావురా తమ్ముడా రక్తశీల రాజా, ఆ గురుగా పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో హల్లల్లా నేరల్లా.
తమ్ముడా రక్తశీల రాజా
రమ్మను రమ్మను.
గుల్లారే గుల్లో
అక్క ఎత్తుకోవాలి.
ఎత్తుకో ఎత్తుకో, నేను రాను నేను రాను.
తమ్ముడ నీకన్నా ఎక్కువ నాకే వాలురా, నా గురుగా పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో హల్లల్లా నేరల్లా.
నాకల్లా ఎక్కువ
ఎన్ని నిమిషాలు
గుల్లారే గుల్లో
నాకన్నా ఎక్కువ నీకెవ్వాలురా,
ఉరికిపోయి
గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో.
అమ్మో
నాకల్లా ఎక్కువ నీకు
దీనికి
పువ్వు తందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లారే.
ఆ తమ్ముడా రక్తశీల రాజా, నిన్ను ఇంత ఇంత దాదుకుంటా అంటే తమ్ముడా, ఆ తమ్ముడా నువ్వు అరవై డెబ్బై కిలోకైనవు రా నాయనా.
వీడికి ఎగేస్తావు ఇంకా లేవురా నువ్వు లేవా? రవల్ రవల్
హాకి తల్లి రాజవ్వా ఆ తమ్ములను ఎట్లా సాదుకున్నదో ఆ నలుగురు తమ్ములు సాదుకున్నట్టు తమ్మి నిన్ను నేను సాదుకుంటారా
నలుగురు తమ్ముడు
రవల్ రెడీ చేసుకోవాలి.
తమ్ముడా, నీకన్నా ఎక్కువ ఓ నీ బాధ్యత తమ్ముడా.
తోడ పుట్టిన అక్క తమ్ముడా ఇంటి రాజవ్వ నలుగురు తమ్ములు సాదుకున్నాడు. తమ్ముడు అన్ని సాదుకుంటే తమ్ముడు మనకు అవ్వలేదు మనకు అయ్యలేదా అని రాజవ్వ నలుగురు తమ్ముడు సాదుకున్న తమ్ముడ సాదుకున్న ప్రేమ సలివ పిన్ని పెంచుకున్న ప్రేమ పేట కలిసింది రాజవ్వది. రారా తమ్ముడా అని అక్క ఏనాడు ఎత్తుకొని బడి బయటికి వచ్చి గురును కళ్ళ చూసి గురువు దండం పెట్టి బడి లోపల ఏనాడు పిల్లగాన్ని వడగొట్టను. తమ్ముని సాది పెంచి పెద్ద ఏంగా ఐదేళ్ల తమ్ముడయ్యిండు. ఏడేళ్ల బిడ్డ పోయి ఏనాడు పదహారేళ్ల బిడ్డ అవుతుంది. ఆ చిన్న బిడ్డ కరుణావతి దేవి చిన్న బిడ్డని కళ్ళ చూసింది. ఓ చెల్లె కరుణవ్వా, ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు చెల్లె ఆడదానికి ఇద్దరు రావాలి, దంత రావాలి, కోడ రావాలి చెల్లె. రేపు అత్త రంగుల్లో మావ రంగులోడు అయినాడు. చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టినాడు. నీ అవ్వగానది భూమి మీద వారేసి నీకు పని చెప్పలేదని పేరు పెడతారు చెల్లె అని. చెల్లె బడికి బంద్ చేసి ఇంట పని అంట పని ఏనాడు తోడ పుట్టిన అక్క నేర్పుతున్నదో అక్క సంగతి లోగిల్ల రాజా రా క్షత్రియ మహారాజు కత్తిరికాడ దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. భార్య బయటికి వెళ్ళిపోయి అన్నం తినేస్తానా అని కత్తిరి బంధు పెట్టుకొని లో ఇళ్ళకి ఎట్లా వస్తున్నాడు? ఓ రామ రామ,
హాయ్ రామ
ఎట్లా వస్తాడు?
హే
రామ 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 దేవాయ మానుభావో రామ రామ రామ.
రామ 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 దేవాయ మానవావో రామ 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 రామ
ఓరి దండివాడు రాజునైనా గుప్పికి గుర్రమోయి గుర్రమల్ల ఎక్కినాడా రాజు మరి మగ తన్నులైనా తన్నుల్లో తన్నినాడా. అయ్యో రామ రామ రామ
అగో సల్లూరు మైనా బెల్లి వేలూరు నరసింహపురము గదలన్నీ గుంజుకునే లంజా కొడుకు చదువుకుంటా.
బ్రహ్మముండ మంచిగా పోరా.
రామ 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 రామ
ఈ మరి ఒక తన్నులైనా తన్నుల్లో తన్నినాడా తనడోడు దెబ్బలైనా రాజు దెబ్బల్లో కొట్టినాడా.
అయ్యో రామ రామ రామ.
అగో జరుగు జరుగు జరుగుకుంటా జరుగు జరుగు జరుగుకుంటా జరంత జరుగు జరుగుకుంటా. రామ రామ రామ.
రాజు వచ్చన్న లాడేటి రాజు రత్తన్ను దాటినాడా, బొమ్మరాలు వాడేటి రాజు బహుడన్ను దాటినా. రామ రామ రామ.
రామ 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 రామ.
ఇల్లు సందూర ఈరన్న పల్లె పల్లె సందూర పరమా తిరుగుళ్ళు ఆగుళ్ళు దాటినాడా. రామ రామ రామ. చిలకలోగ పైరాలు శివాలక్ష అంశలోగ పైరాలు అన్ని లక్ష రామ రామ రామ. రాజా రా క్షత్రియ మహారాజ్ ధన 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 ఏనాడు లోగిళ్ళ ముందుకు చేరవచ్చను. ఆ రాజు వస్తా అంటే మేడల్లో ఉన్నది ఆ తల్లి ఎరణవతి కళ్ళతోను చూసిందోయి. అయ్యో నా భర్త వస్తాడు చెల్లె, ఓ చెల్లె కరణవ్వా, చెల్లె అన్నంది నువ్వు తమ్ముడు బడికి వెళ్ళిపోయిండు చెల్లె, మీ బావ క్షత్రియ మహారాజు వస్తాడు చెల్లె, నీళ్ళు వంట పోయి మీ బావ చేతికిత్తే నాలుగు శుద్ధి పెట్టుకొని లోగిళ్ళ కస్తాడు. అందరం కూర్చుని ఆనందిందాం చెల్లె, చెంబులో ఇల్లు వంట పోయి మీ బావ చేతికి ఇచ్చిరమ్మా అని ఏనాడు అక్క చెప్పంగానే
అప్పుడు చూస్తున్నావా అడవిల్ల కర్ణవతి దేవి మా బాబేటికి వెళ్ళిపోయి మా బావ మాత్రం అనగా కాళ్ళకు నీళ్ళు ఇచ్చేస్తానా అని. ఓ నీలో నీలో ఏ నేల, ఓ నీలో నీలో ఏ నేల చేతుల పట్టుకున్నది కూడా వస్తాయినా కూడా వస్తాయన్నది. ధన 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 మాత్రం అనగా ఆడవిల్ల కర్ణావతి దేవి బావున్న బేటికి వచ్చనయ్యా. ఇగో బావా, ఇగో నీళ్లు తీసుకొచ్చిన అక్కడ పెట్టినా.
అయ్యో కింద పెడతాను, చేతికి ఇస్తే తప్ప.
ఎక్క అట్లా కాదు బావా, ఏ లేలకు అంతరని లేదా, ఎట్లయినా నువ్వు పెద్దోను నేను చిన్నదాన్ని కాబట్టి నీ చేతికి నేను ఇస్తే అది పాపం బావా, అక్కడ పెట్టిన తీసుకో.
క్షత్రియ మహారాజు మరదలు చూసినాడు, గిర్రడు తిరిగిండు, మూడు గడియలు మూర్ఖ ఏందిండు. మరదలు చూడబోతే పొడిచేడు పొద్దుల మెలిగేడు తీగోల పున్నం ఎన్నెల పూచిన తంగేడు.
బంద్ అయ్యింది,
ఆహా, నీళ్లు తెచ్చి కింద పెట్టినవా? తాగల్లా?
బంద్ అయింది, చూడలే అది బ్యాటరీ. అయ్యో బావా, ఆ నీళ్ళు మంచిగా ఉన్నాయా బావా?
ఎందుకంటావు? అయ్యో కడుపులో నీళ్లు బావా, నీళ్ళేం తాగుతాను అంటాను.
ఆ దొడ్డి వేడి కాదు బావ అవి.
ఎండల వాడు వచ్చిన దూపైంది, నీళ్ళకు తప్పు లేదమ్మా, తప్పులేదు. ఇప్పుడే రెక్క పెట్టినట్టే నా మరదలు ఎమకాలు చెప్పందుకుని నా మొక్క మినికెళ్ళి కొడుతుంది అవుతుంది. దాని కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. ఎన్ని రోజులకున్నగా నా మరదలు రెక్కబట్టి నా మరదలు పెళ్లి చేసుకుంటే దాని కడుపు లోపల కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా గాని రేపు నన్ను బాప అని పిలుస్తారు, దాని అక్కను పెద్దమ్మ అని పిలుస్తారా అని మనసు లోపల పెట్టుకొని లో ఇళ్ళకి వచ్చిండో. లో ఇళ్ళకి ఏనాడు చేరవచ్చునా చేసుకున్న భార్య అన్నవతి కళ్ళ చూసిన నాదా కూసోమ్మని ఏనాడు కుర్చిపీటలేసి సన్నవారి బియ్యం సరవల్ల వంటలు, బీటివారి బియ్యం బిందెల వంటలు, కర్రీ పేరు గరికాయ పచ్చళ్ళు ఘనమైన కూరలతో ఏనాడు అన్నం పెట్టను. కూసుంటే మరదలే ఆది కత్తంది, నిలుచుంటే మరదలే ఆది కత్తంది, అన్నం తినబోతంటే మరదలే ఆది కత్తంది. అబ్బా ఎప్పుడు అర్ధరాత్రి కావాలి, ఎప్పుడు నా మరదలు బయటికి వెళ్ళిపోవాలి, దాని కొంగెప్పుడు పట్టాలి, దాని రెక్కెప్పుడు పట్టాలని మనసు లోపల అనుకుంటాడు క్షత్రియ మహారాజు. అన్నం కలిపినట్టు కలిపిండు, సగం తిన్నాడు, సగం విడిచిపెట్టిండు. ఏనాడు అర్ధరాత్రి లోపల పసిగిల్లగాడు పాలు చీకని వాళ్ళ అట్లా దుమ్ము కొట్టడం వాళ్ళ వాళ్ళ బాయిల నీళ్ళు తొలకాడనే వాళ్ళ మరదల బయటికి అత్తున్నాడు. కరణా, ఓ కరణా, కరణా,
అయ్యో మా బావ ఎన్నడు రానోడికి అర్ధరాత్రి వేళ నా దగ్గరికి ఎందుకు వచ్చిండో?
అనుకో అనుకో,
కరుణా కరుణ అనిపిస్తాను, మరి మా బావకి ఏం పని కలిగిందో అని ఆడపిల్ల చూసినవా గిద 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 పిల్ల మాత్రం మనకి తలుపున్న బయటికి వచ్చింది. అయ్యో బావా, ఎందుకు వచ్చినావు బావా?
ఎందుకు అత్తరు నీకు తెలియదు, ఎందుకు వచ్చిన బావ అంటాను.
తలుపులు తీయకుండా లోపల ఉండే అంటుందా?
ఎందుకు వస్తారు నీకు తెలియదా?
ఏయ్
ఎందుకు వచ్చినావు బావా ఈ రాత్రి?
పొద్దున్న దాకా కచ్చిన కాడ కడుపు నిండా కళ్ళు తాగినా కొన్ని నీళ్ళు ఇస్తే దూపైతే నీళ్లు తాగిపోతున్నా చెప్పరు లోకమా.
ఆ
ఏయ్
ఎందుకు వస్తారు? నీ ఓ నీ అక్కని కొంటే రాంగులు పెట్టా, నీ అక్క నీళ్ళు ఇచ్చినాక నీ దగ్గరికి ఎందుకు వస్తారు చెప్పు?
మా అక్కలేదా బావా?
ఆమె ఇచ్చిన మర్చిపోయింది.
బావా
నిలుస్తలేదు, మనపడాలు చెప్తున్నాడు, ఇంటలేదు.
ఓ
ఇస్తలేదు మా మా అక్కేదా?
మీ అక్క ఇచ్చినాక నీ దగ్గరికి ఎందుకు వత్తు? ఓ కరుణా,
ఓ
మంచిళ్ళు అని గల్ల మళ్ళా అంటావు.
మెడలు అయితే ఎంత ముద్దు ఇసురుతుంది ఎరికేనా? చచ్చిపోయిన సౌందర్య ఇసినట్టు ఇసురుతుంది ఒక మెడలు అయితే. మన కొమ్మల గైడు బయట మట్టు కట్టేది ఎట్లా ఇసురుతుంది ఎవరు కుడతా అంటే ఆ వాటి ఇసురుతా ఇసురుతుంది మెడలు.
నిజమే కావచ్చు నా బావ. నీళ్ళు అడిగినా కర్ణవతి ఏనాడు ఇంట్లోకి పోయి నీళ్లు పట్టుకుని రావంగానే మరదలు చూసిన శెట్టియ మహారాజు ఏనాడు రెక్క అందుకున్నాడు, చెంబిడిచిపెట్టి రెక్క అందుకున్నాడు. అయ్యో బావా,
అయ్యో బావా చెయ్యిడిచి పెట్టు బావా, చెయ్యిడిచి పెట్టు బావా. అక్క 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 అరుణవతి,
ఏ ముత్తుకోకు నీ అక్కలెత్తది.
Don't touch me, don't touch,
ఓ కరుణా, నీ తల్లిదండ్రులు చచ్చిపోగా ఏడేళ్ల బిడ్డ ఇప్పుడు నా ఎత్తి బిడ్డవైనవు. నీ అక్క కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నిన్ను పెళ్లి చేసుకుని నీ అక్క కడుపు లోపల కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా రేపు నిన్ను నిన్ను మీ అక్కను పెద్దమ్మ అని పిలుస్తారు, నన్ను బాప అని పిలుస్తారు. ఓ పిల్ల,
గాయమైంది నాకు
don't touch me.
don't touch me బావా.
గీతాలు అర్థమైంది మళ్ళీ.
అయ్యో గిదేంద్రు. ఓ కరుణా, తంగేడు ఎట్టు కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు పోతున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఓరి తంగేడు ఎట్టు కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు పోతున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. అయినా నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నెల పది రోజుల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నెల పది రోజుల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. అయినా అయ్యో బావా, ఓరి పరికిప్ప చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, పరమరాలు బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఓరి కోరుకున్న కొడుకు పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, కోడలు బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఓరి అందమైన బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నీ అవ్వగుండు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. బొంబాయి వెళ్ళిపోయి వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. బొట్టు పిల్ల దిగి తెస్తా వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఓరి బిట్టు దిక్కుమాని పిల్ల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. గుబులోని జాతర పోదాం వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. బొట్టు దిద్దుకోరు పిల్ల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. గుబులోని జాతర పోదాం వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. రావే పిల్ల ఏనాడు కర్ణవాది కొడుకు వచ్చను.
అక్క అక్క అక్క
మొత్తుకోకు మొత్తుకో,
కుసుకు కుసుకు బందు కుసుకు.
నోరు ముయ్యే, నోరు ముయ్యి. ఏ
ముత్తాడు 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 ముంగడ ముత్తాడు ముంగడ ముత్తాడు వెనక ముత్తాడు.
మొత్తుకోకు, నీ అక్కడైతే మొత్తుకోకు.
కుసుకు కుసుకు బందు
ఏ మొత్తుకోకు,
ఐదు రెడీ చేసుకో ఇట్లా కోసం
కుసుకు కుసుకు.
మొత్తుకోకు,
కోసం ఐదు.
మొత్తుకోకు, మొత్తుకోకే, నీ అక్కడైతే అక్క అని మొత్తుకోకు.
అక్క అక్క
ముంగడ ముత్తాడు వెనక ముత్తాడు.
అక్క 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 అరుణవతి ఎక్కడున్నవే అక్క?
సీత సీత సీతారావు నీకు ఇస్తలేదు లాస్ట్కు సీతాల.
అయ్యో రామ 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 రామోజీ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామోజీ రామ.
రామ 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 రామ.
తుమ్మ సాగర్ గాంధకే బావో.
అవలేని బిడ్డనయ్యా రామోజేరా,
నేను అయ్యలేని బిడ్డనయ్యా రావద్దేరా.
అయ్యలేని బిడ్డనయ్యా రామోజేరా.
ఓ బావా,
నీ దయాని దండం,
బావా చంద్రియ రాజా, నా తల్లి చచ్చిపోవంగా బావో, మా తల్లి చచ్చిపోవంగా అల్లుడా చంద్రియ రాజా, ఆ నీ కడుపులో ఉండకున్న గాని కొడుకోలే దాదుకో బిడ్డోలే దాదుకోమ్మా అని ఈ కాల మీద వేసినారే
నీ దయాని దండం, నువ్వు ఏడు.
నీ కళ్ళ వేసినారే రామోజేరా,
రావద్దేరా. నీ కాళ్ళ మీద వేసినారే రావద్దేరా.
వాళ్ళ కాళ్ళ మీద వేసినారే రామోజేరా.
నేను నవ్వలేని బిడ్డనయ్యా రావద్దేరా.
నేను అవలేని బిడ్డనయ్యా రామోజేరా,
నేను అయ్యలేని బిడ్డలయ్యా రావద్దేరా.
అయ్యలేని బిడ్డనయ్యా రామోజేరా.
ఓ బావ క్షత్రియ రాజా, ఓ బావా
రామ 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 రామ
నీ దయాని దండం, నీ కాలు మొక్కుతా ఏడు ఒక అక్కలేస్తుంది.
నా బిడ్డోలే ఉన్ననయ్యా రామసేరా.
నేను బిడ్డోలే ఉన్నానయ్యా రామచరా.
ఓ బావా క్షత్రియ రాజా, మా అమ్మయ్య చచ్చిపోయిన కానీ చెల్లి ఇన్ని రోజుల బట్టి బిడ్డోలే దాదుకున్నావు, మా తమ్ముని కొడుకోలే దాదుకున్నావు బావా. నీకు బుద్ధులు ఎవ్వరు చెప్పినారే రామసేరా,
బుద్ధులెవరో చెప్పినారే రామచరా,
జ్ఞానం ఎవరు చెప్పినారు రామసేరా.
జ్ఞానెవరో చెప్పినారే రామచరా.
ఓ బావా క్షత్రియ రాజు నన్ను ముట్టకు నన్ను పట్టకు, నా అక్కను విల్త బావా అని ఎంత దండం పెట్టిన ఇంట లేడు రా రమ్మని కొంగు పట్టి విగ్గుమొగ్గులు ఆడంగా మరి నన్ను వదిలిపెట్టినట్టు లేడా అని అక్క అరుణవతిని ఎలియెత్తికి ఇక్కడ పెట్టినది.
నీ కాళ్ళు అక్కా
అమ్మ అక్క నా పిలుపులు అక్క శవునా పెట్టినది, చెల్ల వెలిసిన పిలుపులు అక్క శవునా పెట్టినది. ఆత్మరాత్రి నా చెల్ల అక్క అక్క అని అటువంటి కీకలు పెడుతుంది. నా చెల్లెకే బాధ కలిగిందని ఇంటిలోన వండుకున్న అక్క అరుణవతి దేవి తలుపులు తీసుకున్నది, బయటకు వస్తా ఉన్నది.
తలుపులు తీసుకున్నది బయటకు ఉన్నది.
తలుపులు తీసుకుని బయటకు వచ్చే వరకు చెల్లె కొంగు పట్టి బావ అటు గుంజుతాండు, చెల్లి ఇటు గుంజుతుంది. నా భర్తకు పిచ్చా గిట్లు ఎందుకు నా చెల్లె కొంగు పట్టి గుంజుతాండు అనుకున్నది. ఇయ్యా అయ్యయ్యో ఓనాదో ఓనాదా క్షత్రియ,
అయ్యయ్యో ఓనాదో ఓనాదో క్షత్రియ.
బామా అరుణవాతి ఎందుకు ఏడతాను, ఏమైందని ఏడతాను?
అయ్యో నాదా నా చెల్లె కొంగు పట్టి ఎందుకు గుంజుతాను, నీకేం పిచ్చా? గీ ఆత్మరాత్రి నా చెల్లె దగ్గరికి ఎందుకు వచ్చి
ఇంత మంచి భార్య కన్ను కళ్ళ కనబడంగా గా పోరు దగ్గర ఏం కాలిపోయిందిరా?
కొంగు పట్టి ఎందుకు గుంజుతాను, నా చెల్లెను ఎందుకు ఏడిపిస్తాను అయ్యా?
నీ చెల్లె కొంగు అట్టిగా పట్టలే. అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ, అవ్వ అది కచ్చిందో అయ్యా అది కచ్చిందో నీ చెల్లె ఏడుతా అంటే మరదల ఏడవ కాని ఊకుండా పెట్టడానికి వచ్చిన.
నీకేం పుట్టిందని పెడతాను.
అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ మరదలు ఏడుతా అంటే మరదల నేనున్నా.
ఓ సంసారి, ఓ సంసార సన్నాసి, నీకేం పుట్టిందని ఏడుస్తానవురా?
ఓ
సంసార మాటలు మాట్లాడతాను అంటే నమ్మిస్తాను
అర్ధరాత్రిలో ఆ నమ్మిస్తాను అట్లా. అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అవ్వ అది కచ్చిందా అయ్యా అది కచ్చింది ఏడుతా అంటే మరదలు ఏడవ కానీ ఊకుండా పెట్టడానికి వచ్చిన. కొంగు వచ్చి ఊకుండా పెడతాం తప్ప.
నువ్వు గట్లే అన్నావా బావా?
బావా నువ్వు గట్లే అన్నవా?
ఓ మరదలా కరుణవ్వా, ఓ బామ అరుణవతి, నిన్ను పెళ్లి చేసుకుని పన్నెండేళ్ళ పొద్దు అవుతుంది. నీ కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నీ చెల్లెని పెళ్లి చేసుకుంటారు, దాని కడుపు లోపల కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా బాప అని పిలుస్తారు, నీ పెద్దమ్మ అని పిలుస్తారు. ఎన్ని రోజులకున్నా నీ చెల్లెని తప్పకుండా పెళ్లి చేసుకుంటాను చెప్తున్నాడు. అయ్యే
అయ్యయ్యో నాదా నా ప్రాణ వల్ల, అయ్యయ్యో నాదా నా ప్రాణ వల్ల, వద్దు వద్దే నా ప్రాణనాదో వద్దు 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 వద్దే నా ప్రాణనాదో వద్దు వద్దు. బుద్ధులెవలు చెప్పే జ్ఞానం ఎవలు చెప్పే
నాకెవరు చెప్తారు?
నాదా, నీకు బుద్ధులెవలు చెప్పిర్రు జ్ఞానం ఎవరు చెప్పిర్రు? నా సెల్లే కరుణవతి, నా తమ్ముడు రక్తశీలరాజు, నా తమ్ముడు పుట్టిన మూడు నెలలకు నా తల్లిదండ్రి కాలం వేసినాడు. నాదా నీ చేతులు పెట్టి అల్లుడా క్షత్రియ రాజు నువ్వే తండ్రివి, నా పెద్ద బిడ్డే తల్లి, నా ఇద్దరు పిల్లలకని నీ చేతులు పెట్టి నీ కాళ్ళు మొక్కిండ్రు. వాళ్ళను మన ఇంటికి ఇసుకచ్చుకొని ఇంతే ఇంతే నా ఎత్తోళ్ళు పెరిగినాక ఇప్పుడు నా చెల్లె అందము చూడలేక నా చెల్లె వీణ నీకు మనసు పడ్డదా నాదా?
నీ చెల్లెని పెళ్లి చేసుకుంటే తప్పకుండా
బిడ్డ లెక్క సాది నావే బిడ్డ లెక్క,
బిడ్డలేక రావే బిడ్డలేక.
నా చెల్లెను బిడ్డోలు సాదుకున్నవి వల్ల ఈ మాట నీ నోటికి ఎట్లా తంది నాదా? వద్దు నాదావల బుద్ధి కాదు, నీకు దండం పెడతా నీ కాళ్ళు మొక్కుతానయ్యా.
చెప్పరు లోకం. మరదలు బిడ్డ అయితే చెప్పరు, మరదలు బిడ్డ అవుతుందా?
అప్పుడు ఎందుకు తీసుకున్నావు మరి? చేతిలో పెడితే ఎందుకు చేతిలో పెడితే ఎందుకు తీసుకున్నావు?
చేతిలో పెడితే చిన్నపిల్ల అప్పుడు ఏదో సాధనం పెంచడం పెద్ద చేసిన, ఇప్పుడు నా ఎత్తి పెరిగింది.
అప్పుడు కనవాలేదా? అప్పుడు కనవాలేదా?
చిన్న పిల్లని ఆడితే ఆ చేతిలో పెడితే సాధనం, మరదలు బిడ్డ అవుతుందా?
సాత్తే సాత్తే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా కనబడుతుంది?
దాని అక్క కొడుకులు లేరు, బిడ్డ లేరు. ఆమె చేసుకుంటే ఆ కడుపు లోపల కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టిన రేపు ఆమె పెద్దమ్మ అని పిలుస్తారు, నన్ను బాప అని పిలుస్తారు.
బిడ్డ
పిల్లలు లేకుండా చేసుకున్న పేరు నాకు వస్తుంది. రేపు నీ పేరైనా నా పేరైనా ఉంటుందమ్మా. ఎన్ని రోజులు కూడా నీ సేవలు తప్పకుండా పెళ్లి చేసుకుంటా.
అయ్యో అయ్యో నాదా, ఎంత బతిమిలాడిన ఎంత దండం పెట్టిన మాట ఇంటలేవు.
వినా?
ఎందుకు అంటే నా గర్భస్థాన కొడుకులు పుడతలేరు బిడ్డలు పుడతలేరు, నా చెల్లెనితో కాపురం చేస్తే చెల్లె కడుపులు అటువంటి కొడుకులు బిడ్డలు పుడతారంటాను.
అవును, అదే.
కానీ నా కానీ నా భర్త గిట్లా అంటాడు.
ఏ ఆగు నర్సయ్య.
మరి నేను ఎంత బతిమిలాడినా ఎంత దండం పెట్టి ఎంత కాళ్ళేళ్ళు మొక్కిన నా భర్త ఇంటలేడు, నా చెల్లెను వదిలిపెట్టట్లేడు.
విడిచిపెట్ట
అని మనసులో ఏమనుకున్నది, నా భర్త ఇంతటోడే కానీ ఎనడుకున్న ఇప్పుడే ఎంత చెప్పినా ఇంటిలేడు అంటే నా చెల్లుని ఎట్లయినా వదిలిపెట్టట్లేడు అని మనసులో పెట్టుకొని, అయ్యో నాదా, నా చెల్ల నీకు ఎప్పుడైతే కావాలని అనిపించిందో నా చెల్లె లంగ జాకెట్ మీద మంచిగా లేదయ్యా, ఆడపిల్లలకు చీర కట్టించి జాకెట్ తొడిగిస్తే మరి ఆడపిల్లలకు అందం అనేది అత్తది, నా చెల్లె లంగ జాకెట్ మీద మంచిగా లేదు నాదా, నా చెల్లెని ఇంట్లోకి తీసుకుపోయి తాళంటే తానం పోపి తానం చేపించి పదివేల పట్టు చీర కట్టిస్తా, ఐదు వేల అద్దాల జాకెట్ వేపిస్తా, దుసి ముడిసి బొట్టు పెట్టి కొప్పుల్ల మల్లులు పెట్టి పెళ్లి పిల్లలకన తయారు చేసి ఇంట్లో తయారు చేసి ఉంచుతా, నువ్వు తర్వాత రావయ్యా, ఇప్పుడు నా చెల్లె లంగ జాకెట్ మీద మంచిగా లేదు, నా చెల్లకు చీర కడతా అందం అత్తదేమో నాదో.
విడిచిపెట్టి ఎన్ని రోజులు
ఓహో
నీ చెల్లె చీర కట్టుకొని తీసుకుని వస్తావా? అబ్బా నా రొట్టె నేతలు పడ్డదిరా.
ఓరు భార్య పీతిలో పడుతుందిరా.
ఎప్పటికీ అపశకనమైన బిడ్డ. నా భార్య ఒప్పుకున్నది పెళ్లి పిల్ల లెక్క తయారు చేసుకొచ్చి తీసుకొచ్చి నువ్వు ఉన్న గది లోపల నా చెల్లెడు తోలి రెండు తలుపులు పెడతానని చెప్పింది. నా భార్య చెప్పంగా ఎప్పటికైనా అపశ అపశకనం కోరుతావేంది బిడ్డ?
బరబర నేనది కాదే.
సరే తీసుకురా పోయిగా.
సరడయ్యా.